హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు కనుమ కదా, అందుకని నేను మటన్ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఏట మాంసం నా ఊర్లో అమ్మవారికి మొక్కుకొని ఏట కొయ్యాల్సిందే. కోసాక ఇదిగోండి మటన్ ఎలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆనియన్స్తో ఫ్రై చేసుకొని అందులో వేసి బాగా ఫ్రై చేసి, నేను ఇంకేమి యాడ్ చేయనంటే ఓన్లీ పసుపు, ఉప్పు, గార్లిక్ ఈ మూడు వేసి లైట్గా మసాలా వేసి వేయండి. కొంచెం కారం అంతే వేస్తాను. మొత్తం ఫుల్ ఫ్రై చేయండి, ఒక్కసారి ట్రై చేయండి అలా. నాకైతే చాలా ఇష్టం. ఎక్స్ట్రా మసాలాస్ అవన్నీ వేస్తే అసలు నాకు ఎందుకో నచ్చట్లేదు ఈ మధ్యన. మసాలాస్ అంటేనే విరక్తి కలిగేలా ఉంది. సో అందుకని నేను ఓన్లీ ఇలా ఫ్రై చేస్తున్నాను. నెక్స్ట్ తలకాయ కూడా ఉందండి, దాన్ని బాగా కాల్చి కట్ చేసి అంతా చూపిస్తాను మీకు ఈ వీడియోలో, చూడండి.
ఇంట్లో నుంచి అడుగు బయట పెడితే చలి వణికించేస్తుంది. మొత్తం శరీరాన్ని మొత్తం బట్టలతో కప్పుకుంటే తప్ప బయటకు వెళ్ళడం కష్టంగా మారుతుంది. ఇక బైక్ మీద వెళ్ళాలంటే గ్లౌజ్ తప్పనిసరి అయిపోయాయి. పొరపాటున చలిలో చేతులు కప్పుకోకుండా బైక్ పై ప్రయాణించడానికి ప్రయత్నిస్తే చేతులు మొద్దు బారడం ఖాయం. ప్రస్తుతం చలికాలం వణికించేస్తుంది. ఉత్తరాదిన చలి విజృంభిస్తుంది. ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టాలంటేనే భయం వేస్తుంది. దానిని నివారించడానికి ఒక వ్యక్తి తెలివైన పరిష్కారంతో ముందుకొచ్చాడు. ఆ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. మీరు కూడా లుక్ వేయండి. బైక్ హ్యాండిల్ కి ఫిట్ అయ్యే విధంగా ఆ గోనె ముక్కలను కట్ చేశాడు. ఆ తర్వాత వాటిలోకి తన చేతిని దూర్చి హాయిగా బైక్ డ్రైవ్ చేసుకున్నాడు. తన తెలివితో చలి నుంచి తన చేతులకు రక్షణ కల్పించాడు. ఆ వీడియోని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఆ వీడియో విపరీతంగా వైరల్ అవుతుంది. ఆ వీడియో ఇప్పటి వరకు కోటి మందికి పైగా వీక్షించారు. 20 లక్షల కంటే ఎక్కువ మంది ఆ వీడియోని లైక్ చేశారు. ఆ వీడియోపై నెటిజన్లు తమ స్పందనలు తెలియజేశారు. అతను ఇంజనీర్ కంటే తక్కువ కాదని, చాలా మంచి ఆలోచన కలవాడని, ఇప్పుడు మీ చేతులు బైక్ పై చల్లగా అనిపించవు, దీనికంటే గ్లౌజ్ వేసుకోవడం కొనుక్కోవడం సులభమేమో అని కొంతమంది, ఇలా చాలా మంది చాలా చాలా కామెంట్లతో యూట్యూబ్ ని షేర్ చేస్తున్నారు. ఈ గోనె సంచుల కంటే గ్లౌజ్ చలి నుంచి ఎక్కువ రక్షణ కల్పిస్తాయని నెటిజన్లు పలు రకాల కామెంట్లు పెడుతున్నారు. మరి మీరేమంటారు ఫ్రెండ్స్?